janatanews9కి స్వాగతం. నా పేరు దివ్య. నంద్యాల పట్టణంలోని SPR ట్యుటోరియల్స్ మరియు కోచింగ్ సెంటర్ నందు బాలల దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా డైరెక్టర్ SP Rasool మాట్లాడుతూ భారత మాజీ ప్రధాని జవహర్ లాల్ నెహ్రూ గారి జన్మదినం సందర్భంగా జాతీయ బాలల దినోత్సవం పురస్కరించుకుని కోచింగ్ సెంటర్ నందు విద్యార్థులకు వివిధ రకాల ఆటల పోటీలు నిర్వహించి వారికి బహుమతులను అందజేశారని తెలిపారు.
నంద్యాల పట్టణ ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు SPR ట్యుటోరియల్స్ కోచింగ్ సెంటర్ నందు మనం బాల దినోత్సవం జరుపుకుంటున్నాము. ప్రతి అందరికీ తెలుసు, చిన్న వాళ్ళకి తెలుసు, పెద్దవాళ్ళకి తెలుసు. నవంబర్ 14వ తేదీన మన మాజీ ప్రధానమంత్రి వర్యులు వారి పుట్టినరోజు జవహర్లాల్ నెహ్రూ, చాచా నెహ్రూ పుట్టినరోజు సందర్భంగా మనము చిల్డ్రన్స్ డే జరుపుకుంటాము. ఎందుకంటే చాచా నెహ్రూకి పిల్లల పట్ల ఎంతో ప్రేమ, ఆప్యాయత ఉంటుంది. కాబట్టి అతని పుట్టినరోజు సందర్భంగా మనము బాల దినోత్సవం జరుపుకుంటాము. అదేవిధంగా ఆ దినోత్సవం జరుపుకొని SPR ట్యుటోరియల్స్ కోచింగ్ సెంటర్ నందు పిల్లలకి మనం గేమ్స్, ఆటపాటలు పోటీలు పెట్టినాము. దానిలో గెలుపొందిన విద్యార్థులకు ఈరోజు బహుమతులు ప్రదానం చేసినాము. పిల్లలకు ఇప్పుడున్న కాలంలో పిల్లలకు ఆటల నుంచి చాలా దూరంగా ఉన్నారు. ఎక్కువగా పిల్లలు ఎక్కువ సమయము స్కూల్లోనే ఉండడము, దాంతోపాటు స్కూల్ నుంచి వచ్చినాక పిల్లలు ఏవి ఆట పోటీలకు వెళ్ళకుండా మొబైల్స్తో అడిక్ట్ కావడము వలన, అందుకే పిల్లలకు మనము ఆటలు పోటీలు పెట్టి వాళ్ళకి ఆ ఆటల పోటీల వల్ల మనకు రెండు విషయాలు తెలుస్తాయి. ఒకటి, స్పోర్టివ్ స్పిరిట్ అనేది తెలుస్తుంది, గెలుపొందిన వారు ఓడిపోయిన వారు ఎలా ఉండాలో. అదేవిధంగా ఆహ్లాదకరమైన అంటే బయట కావచ్చు, లోపల కావచ్చు, ఇండోర్ గేమ్స్ కావచ్చు, అవుట్డోర్ గేమ్ కావచ్చు, పిల్లలు ఆహ్లాదకరంగా ఆడుకొని సంతోషంగా ఉంటారు. దానికోసము ఈరోజు మనము ఆట పోటీలు పెట్టి వాళ్ళకు బహుమతి.